Hi friends, Santoshi టైలర్స్కు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే మనము ఒక టాప్కి హ్యాండ్స్ పర్ఫెక్ట్గా కుట్టాలి అంటే ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, ఏ విధంగా కుడితే గట్టిగా ఉంటుందో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. సో చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ క్లాత్ వాళ్ళు ఇస్తారు కదా, అంటే మన డ్రెస్కి హ్యాండ్స్ కోసం క్లాత్ ఇస్తారు కదా, వాటిని ఇలా రెండు కరెక్ట్గా పెట్టేసుకొని నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ రెండు చేతులు కింద సమానంగా పెట్టుకొని మళ్ళీ దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను. ఇంతే, ఒకవైపుకి ఇలా మడిచేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్ నా వైపుకు ఉంది కదా, అక్కడ మనం హ్యాండ్ లెంత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు కస్టమర్ హ్యాండ్ లెంత్ ఎంతైతే తీసుకుంటామో దానికి ఒక వన్ ఇంచ్ అయితే కలుపుకోవాలి. సో కస్టమర్ హ్యాండ్ లెంత్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అడిగారు, అందుకు నేను ఒక ఇంచ్ కలుపుకొని ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు అవతల వైపున ఎంత ఇట్లా డీప్ తీసుకుంటాం కదా, సో ఎంత తీసుకోవాలంటే ఆ టేప్ని ఇలా మధ్యలోకి మడిచేసి ఇది కార్నర్కి పెట్టేసుకోండి. ఇక్కడ ఎడ్జ్ ఎక్కడుందో అక్కడ సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ని ఇలా షేప్ లాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు మళ్ళీ కరెక్ట్గా ఆ షేపే రావాలి అని ఏం లేదండి, జస్ట్ స్లాండింగ్ లైన్ లాగా ఇలాగా కొంచెం కర్వ్ తీసి కలుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ రెడీమేడ్ వాటికి మనం లోతు కూడా ఏమి తీసుకోము, అవసరం కూడా ఉండదన్నమాట. సో ఈ విధంగా తీసుకొని మధ్యలో కచ్చికా కూడా ఇచ్చాను. అండ్ మిగిలిన క్లాత్ ఉంది కదా, అది ఎప్పుడైనా అవసరమైతే మనం జాయింట్స్ కోసం కూడా ఈ విధంగా వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే నా కస్టమర్కి ఆమోల్కి కరెక్ట్గా సరిపోతుంది, లేదంటే మనం డ్రెస్తో కూడా చూసుకోవచ్చు అండి. ఇప్పుడు మీకు డ్రెస్తో పెట్టి చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు డ్రెస్ ఎంత ఉందో హ్యాండ్స్ అంతవరకు వచ్చేస్తున్నాయి కాబట్టి ఇంకా నాకు ఎక్స్ట్రా జాయింట్ అయితే ఏమీ అవసరం పడదు. ఒకవేళ ఈ హ్యాండ్స్ కంటే కూడా డ్రెస్ క్లాత్ ఇంకా ఎక్కువ ఉంది అని అన్నప్పుడు మాత్రము అప్పుడు మనకు జాయింట్ అవసరం పడుతుంది కదా. సో మిగిలిన క్లాత్ తీసి ఈ విధంగా ఇక్కడ జాయింట్ వేసేసుకుంటే మనకు అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో ఇక్కడ నాకు అవసరం లేదు కాబట్టి ప్రజెంట్ అయితే నేను జాయింట్ వేయట్లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఈ హ్యాండ్స్ని ఎలా కుట్టాలో చూపిస్తాను. కానీ అంతకంటే ముందుగా ఫస్ట్ డ్రెస్లో సైడ్కి అంటే చంకభాగం వైపున ఇలా కుట్టు వేసి ఉంటుంది కదా, ఫస్ట్ ఆ కుట్టుని విప్పుకోవాలన్నమాట. ఇక్కడైతే ఓవర్లాక్ వచ్చింది చూడండి. సో ఓవర్లాక్ని విప్పాలంటే కొంచెం కష్టమే అవుతుంది, కానీ ఇలా మనకి స్టిచ్ ఓపెనర్ అని దొరుకుతుంది అనమాట. జస్ట్ టెన్ రూపీస్ ఉంటుందండి, బాగా యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా ఇలాంటిది ఒకటి తెచ్చిపెట్టుకుంటే బాగుంటుంది. అందులో బ్లేడ్ లాగా ఉంటుందన్నమాట. సో ఈజీగా కుట్లు అనేవి వచ్చేస్తాయి. సో దీంతో ఇంకో ప్రాబ్లం కూడా ఉందండి. అదేంటి అంటే ఒకవేళ కొంచెం గట్టిగా లాగితే క్లాత్ చిరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దారాల మధ్యలో కరెక్ట్గా మనం ఆ పిన్నుని పెట్టేసి లాగినాము అని అంటే మాత్రము ఆ దారాల వరకు కట్ అయిపోతుంది, మనకు కావాల్సినట్టు ఈజీగా స్టిచెస్ అనేవి ఓపెన్ అయిపోతాయి. అంటే ఓవర్లాక్ ఎంత గట్టిగా ఉంటుందో అందరికీ తెలుసు కదా. సో దీంతో మాత్రం చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. లేదంటే ఒకవేళ కత్తెర షార్ప్గా ఉందంటే ఆ షార్ప్ పాయింట్తో కూడా మనం కట్ చేసినా కూడా ఈజీగా వచ్చేస్తుంది. సో ఎప్పుడు టాప్కి హ్యాండ్స్ కుట్టాలన్నా సరే ఇలాగా కార్నర్ పాయింట్స్ అయితే కంపల్సరీ ఓపెన్ చేయాలి. అయితే ఈ హ్యాండ్స్లో కూడా చాలా ప్యాటర్న్స్ ఉంటాయండి. అంటే చిన్నపిల్లలకి మోస్ట్లీ అట్లా కుడతామన్నమాట. అంటే కింద చేయి కింద ఇంకా అసలు క్లాత్ ఉండదు, అలాగా చిన్నపిల్లలకి సెట్ అవుతుంది. కానీ పెద్దవాళ్ళకి అసలు బాగుండదు కదా. సో వాళ్ళకి మాత్రం ఈ విధంగా లాస్ట్ వరకు వచ్చేటట్టు చూసుకోవాలి. ఒకవేళ క్లాత్ సరిపోకపోతే మాత్రము మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేయాలి.
సో ఇక్కడ సరిపోయింది కాబట్టి నేను ఎక్స్ట్రా క్లాత్ ఏం జాయిన్ చేయట్లేదండి. ఇప్పుడు కింద స్ట్రైట్గా కట్ చేసుకున్నాం కదా, అది సీదా ఉల్టా చూసి ఉల్టా వైపున వచ్చేటట్టుగా ఒక లోపలికి ఒక ఫోల్డింగ్ వేసుకోవాలి. అంటే డబుల్ ఫోల్డ్ ఇస్తాం కదా, ఫస్ట్ ఒక మడత మళ్ళీ ఇంకో మడత, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తున్నానండి. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ వేసి ఇంకో ఫోల్డింగ్ వేసి కుట్టు వేసుకోవాలి. అంటే కుట్టు ఎక్కడ పైన ఫోల్డింగ్ వైపున వస్తుంది చూడండి, ఈ విధంగా ఇక్కడ వస్తుందన్నమాట. కరెక్ట్గా ఆ కార్నర్లో మీరు ఒక కుట్టు వేసుకున్నారంటే మళ్ళీ ఇంకా కింద వైపున కుట్టాల్సిన పని కూడా ఉండదు, జస్ట్ ఒక స్టిచ్ అయితే సరిపోతుంది. నేను మీకు ఇది ఏంటంటే డీటెయిల్గా చెప్తున్నానండి. సో కుట్టేటప్పుడు అయితే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు, కొత్త వాళ్ళకి ఇంకా అస్సలు అర్థం కాదు కదా, అందుకని ఇంత క్లియర్గా అయితే చెప్తున్నాను. సో ఇక్కడ క్లాత్ ఇంకొంచెం ఎక్కువ వేస్తే మనం పైన వైపున కుచ్చులు పెట్టి కూడా కుట్టుకోవచ్చండి. అంటే కొంచెం చిన్నపిల్లలకి కుట్టాల్సి వచ్చినప్పుడు మీరు పైన వైపున కొంచెం చిన్న చిన్న కుచ్చులు పెట్టేశారనుకోండి, అది ఒక డిజైన్ లాగా ఉంటుందన్నమాట. అలాంటివి కుట్టేటప్పుడు కూడా నేను మీకు వీడియో తీసి ఖచ్చితంగా చూపిస్తానండి. సో చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా పెడితే కస్టమర్ మళ్ళీ మళ్ళీ మన దగ్గరకు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది కదా. సో ఆ విధంగా మనమే ట్రై చేస్తూ ఉండాలి. కానీ క్లాత్ కూడా ఎక్కువ కావాలన్నమాట అప్పుడు. లేదంటే ఇందాక నేను చూపించాను కదా జాయింట్ వేసుకుంటే అలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను రెండు చేతుల్లో కూడా కింద ఫోల్డింగ్ కుట్టు అనేది వేసేసాను కదా. ఇప్పుడు మనం టాప్కి జాయిన్ చేయాలన్నప్పుడు ఇక్కడ వైపు చూడండి, చంకభాగం వైపున మన షోల్డర్ మిడిల్ లైన్ ఉంటుంది. ఇప్పుడు నెక్ సైడ్ కాకుండా బయటి వైపున అనమాట, ఇక్కడ వైపున ఈ విధంగా వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. సో ఇప్పుడు నేను ఇదే మళ్ళీ ఇంకో డైరెక్షన్లో కూడా చూపిస్తున్నానండి. ఇక్కడ షోల్డర్ మిడిల్ లైన్కి నేను మార్కింగ్ అనేది వేసి చూపిస్తున్నాను. చూసారు కదా, అంటే అక్కడ కుట్టు అనేది ఉంది. అంటే సీదా వైపున చూస్తే మనకు భుజం పైన కుట్టు కనిపిస్తుంది కదా, ఆ కుట్టు లైన్ దగ్గర మార్క్ వేసుకున్నాను. అండ్ ఇక్కడ హ్యాండ్లో కూడా మిడిల్కి మనము ఒక కచ్చకా ఇచ్చాం కదా, అక్కడ ఒక మార్క్ వేసాను. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కింద డ్రా చేస్తున్నాను చూడండి. అంటే ఇప్పుడు నేను మార్కింగ్ ఏదైతే వేస్తున్నానో దానిపైన మన కుట్టు అనేది పడాలన్నమాట. సో చూడండి క్లియర్గా ఉంది కదా. సో బిగినర్స్ కోసం అనేసి ఇంత క్లియర్గా చెప్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి. చూసారు కదా, షోల్డర్ లైన్ ఈ కచ్చికా లైన్ కలిసేటట్టుగా ఇలా పెట్టుకొని అక్కడి నుంచి కుట్టు అనేది స్టార్ట్ చేయాలి. అంతేకాని ఒక కార్నర్ నుంచి అయితే రావద్దు. అంటే మామూలుగా కొంతమంది ఏం చేస్తారంటే ఒక వైపు నుంచే స్టార్ట్ చేసి మొత్తం కుట్టుకుంటూ వస్తారు. అది తప్పండి, మీకు కరెక్ట్గా రాదు, ఫిట్టింగ్ కూడా బాగుండదు. అది చేయి కొంచెం ఇట్లా వంకర పోయినట్టుగా వస్తుందన్నమాట. అంటే చేతి కుట్టు మనకి సైడ్కి నుంచి కనిపించేస్తుంది అనమాట, అది తప్పు అవుతుంది. అందుకని ఈ విధంగా చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా హాఫ్ ఇంచ్ మార్క్ వేసాను కదా, అలవాటు అయిపోతే మీకు ఇక మార్కింగ్స్తో పని లేదండి, డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పెట్టుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. నార్మల్గా అయితే మనం బ్లౌజ్లకి ఏం చేస్తాము, చేతిని ఇట్లా పైనుంచి పెట్టి కుట్టి సీదా వైపుకి తిప్పుతాం. కానీ ఇందులో అట్లా అవసరం లేదండి. జస్ట్ చేతిని కింద అలాగా కరెక్ట్గా పరిచేసుకొని పైనుంచి క్లాత్ కుట్టుకుంటూ వచ్చేయాలి.
ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర కరెక్ట్గా లైన్ సెట్ చేసుకుంటూ రావాలి. సో చాలా ఈజీ అండి, ఇది కుట్టడం నేర్చుకుంటే చాలండి. మీరు ఇంట్లో జస్ట్ ఆల్టరేషన్స్ చేసుకుంటూ కూడా మంచిగా డబ్బులు సంపాదించవచ్చు అనమాట. అంటే అసలు చేతులు కుడితేనే మ్యాక్సిమం బయట ఎక్కడైనా ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది కదా, మీరు కొంచెం తక్కువ తీసుకుని ఒక ఫార్టీ రూపీస్ తీసుకున్నా సరే అండి, అది కూడా ఒక బెస్ట్ ఇన్కమే కదా. అలా ఒక పది రూపాయలు తక్కువ తీసుకున్నందుకు మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తారండి. సో ఈ విధంగా మనం గిరాకీని కూడా పెంచుకోవచ్చు. నా బిజినెస్ సీక్రెట్ కూడా ఇదే అండి. ఏంటంటే ఇప్పుడు బయట ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు, మనం కూడా ఫిఫ్టీయే తీసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైం వాళ్ళు ఏం ఆలోచిస్తారు, ఎక్కడెల్లా ఫిఫ్టీయే కదా, అదేది ఇక్కడే కుట్టించుకుంటాం కదా అని అనుకుంటారు. ఇలా కాకుండా మనం ఒక పది రూపాయలు తక్కువ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఒక నాలుగైదు డ్రెస్సులు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మన దగ్గరికే వస్తారు. ఎందుకంటే అక్కడ కనీసం వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్లో లేదా సిక్స్టీ రూపీస్ వరకు సేవ్ అవుతుంది కదా. సో ఖచ్చితంగా వస్తారండి. ఈ విధంగా మనకి గిరాకీ కూడా మంచిగా పెరుగుతుంది. సో ఇలా కొంచెం తక్కువ డబ్బులు తీసుకుంటూ బెస్ట్ వర్క్ ఇచ్చామనుకోండి, ఖచ్చితంగా మనకి ఫ్యూచర్లో యూజ్ అయితే ఉంటుందండి. సో అలాగే నా గిరాకీ ఇప్పటి వరకు కంటిన్యూస్గా వస్తూనే ఉంటారనమాట. ఎంత దూరం వెళ్ళినా సరే మళ్ళీ మళ్ళీ వస్తారు. చూసారు కదా ఇక్కడ ఎంత కరెక్ట్గా వచ్చేసిందో లైన్ మొత్తము. ఈ విధంగా ఒక స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సెకండ్ స్టిచ్ వేయాలి. అంటే మామూలుగా బయట ఏం చేస్తారు, ఆ కుట్టు వేసేసి మళ్ళీ అదే కుట్టు మీద ఇంకో కుట్టు అనేది వేస్తారు. అలా చేస్తే ఏంటి అంటే కుట్టు గట్టిగానే ఉంటుంది, కానీ ఉతికినా కొద్ది ఏమవుతుందంటే అది మొత్తం బట్ట అంతా ముడుచుకుపోయి ఒకలాగా దగ్గరకు వచ్చేస్తుంది. అప్పుడు కస్టమర్కి వేసుకున్నప్పుడు కూడా ఒక ఇరిటేషన్ లాగా అనిపిస్తుంది, లేదా అది ఉల్టా వైపున ఆరేస్తే కూడా నీట్ లుక్ అనేది ఉండదండి. సో అలా కాకుండా ఉండాలంటే మనం ఏం చేద్దామంటే క్లాత్కి కొంచెం ఇప్పుడు బయట వైపున కుట్టు వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే మనము హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకొని కుట్టు వేసాం కదా, ఇప్పుడు అక్కడ కాకుండా చెయ్యి కార్నర్ వైపున కుట్టు వచ్చేటట్టుగా వేసుకోవాలన్నమాట. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు కుట్టు వేసేటప్పుడు మీరు ఒక కార్నర్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. అంటే చెయ్యి మొత్తం కుట్టేసుకున్నాం కాబట్టి ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ ఇంకో వైపు ఎండింగ్ వరకు కుట్టు వేసుకుంటూ వస్తే అయిపోతుంది. మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందండి ఒక చేయి కుట్టడము. అంటే ఇంత కరెక్ట్గా కుడతాం కాబట్టి ఒక పది నిమిషాలు అయితే పడుతుంది. లేదు అలవాటు అయిపోయిందంటే ఇంకొంచెం ఫాస్ట్గా కూడా కుట్టేయచ్చు. సో చూసారు కదా, ఇంతే, ఈ స్టిచ్ వేస్తే సరిపోతుంది. అండ్ ఇలాగా ఆల్టరేషన్ వర్క్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మనకే కొత్త కొత్త ఐడియాస్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు ఇవి రెగ్యులర్గా కుట్టేటివే, ఇంకా చాలామంది కస్టమర్స్ కొంచెం మా బ్లౌజెస్ పాడైనానో డ్రెస్సెస్ దగ్గర ఎక్కడైనా పిగిలకపోయిందనో వస్తూ ఉంటారు కదా. సో అవి ఎలా చేయాలో మనకే కొత్త కొత్త ఐడియాస్ వస్తూ ఉంటాయండి. సో నీట్గా చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఎందుకు అంటే ఇంకా అది డ్రెస్ వేసుకోవడానికి పనికి రాకపోయినా సరే మనం వాళ్ళకి కనీసం ఒక నాలుగైదు సార్లు వేసుకునేటట్టు యూజ్ చేసి ఇస్తాం కాబట్టి ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకుంటారండి. నేను చెప్తున్నాను కదా, మనకి గిరాకీ పెరగాలంటే మనం ఆల్టరేషన్స్ ఖచ్చితంగా చెయ్యాలి. కానీ ఫుల్ ఇంకా హెవీ వర్క్ ఉంటాయి మనకి, ఇంకా బ్లౌజులు తప్ప అంటే బ్లౌజులు కుట్టడానికి టైం లేదు అనుకున్నప్పుడు మాత్రం మనము అప్పుడు ఆల్టరేషన్ వర్క్ పెట్టుకోవద్దు. అండ్ బిజీ టైంలో అంటే పండగల టైంలలో కూడా మ్యాక్సిమం తీసుకోకపోతేనే బెటర్ అండి. ఎందుకంటే అప్పుడు ఇవి చేసుకుంటూ కూర్చుంటే మెయిన్ వర్క్స్ అన్నీ ఆగిపోతాయి అన్నమాట. కానీ అన్ సీజన్ టైంలో అంటే సీజన్ లేని టైంలో మనం ఫ్రీ టైం ఉంది అని అనుకున్నప్పుడు మ్యాక్సిమం అయితే నేను తీసేసుకుంటూ ఉంటాను. ఒక దసరా దివాళీ టైంలోనే మ్యాక్సిమం కాదని చెప్తానండి. ఎందుకంటే ఆ టైంలో మనకే ఇబ్బంది అవుతుంది అనమాట. అవి చిన్న చిన్న చేసుకుంటూ కూర్చుంటే మెయిన్ వర్క్స్ అసలు అస్సలు కావన్నమాట. సో అందుకని ఆ టైంలో అవాయిడ్ చేసి మిగిలిన టైంలో అయితే తీసేసుకోవచ్చు. నేను సేమ్ ప్రాసెస్లో ఇంకో చేయి కూడా కుట్టేస్తున్నానండి. సో ఇప్పుడైతే రెండు చేతులు అయితే కుట్టేసుకున్నాం కదా. ఇక్కడ ఫిట్టింగ్ దగ్గర కూడా చాలామంది చేసే మిస్టేక్ ఒకటి ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ హ్యాండ్ రౌండ్ ఒక పన్నెండు వచ్చింది అనుకోండి, అందులో సగం ఆరు ఇంచులు పెడతారు కదా. కానీ ఇక్కడ అలా తీసుకోవద్దు, ఒక హాఫ్ ఇంచో వన్ ఇంచో లూజింగే పెట్టి వేయాలి. అంటే ఒకవేళ ఆరు ఇంచులు వస్తే ఆరున్నర లేదా ఏడు ఇంచుల వరకు కూడా పెట్టి వేయొచ్చండి. ఎందుకంటే ఈ చేతులు అనేవి చాలా చిన్నగా ఉంటాయి, అంటే క్లాత్ తక్కువ ఇస్తాడు కదా మ్యాక్సిమమ్. అప్పుడు మనం అంత కిందికి వేసినప్పుడు ఏంటంటే చేయి కింద క్లాత్ అసలు ఉండదన్నమాట. మీరు అలా మనం హ్యాండ్ రౌండ్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది, కొంచెం కిందికి తీసుకుంటాము. సో మనం అదే కొలత ప్రకారం వేస్తే మాత్రం కస్టమర్కి టైట్ అయిపోతుంది. అండ్ ఇంకో రీజన్ కూడా ఉందండి, కొన్ని క్లాత్స్ చాలా తొందరగా ష్రింక్ అయిపోతాయి అన్నమాట. దానివల్ల కూడా కస్టమర్కి హ్యాండ్ టైట్ అయిపోయి అన్కంఫర్టబుల్గా ఉంటుంది. సో అందుకనే మీరు కొంచెం లూజింగ్ వేస్తేనే ఇబ్బంది ఉండదు. మళ్ళీ ఇక్కడ ఫిట్టింగ్ వేసేటప్పుడు కూడా సైడ్లో ఇలా లోపల క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ లైనింగ్ క్లాత్ కరెక్ట్గా నడుము దగ్గర వచ్చేటట్టుగా కరెక్ట్గా పట్టుకొని వేయాలన్నమాట. లేదంటే మీరు కుట్టు వేస్తే లైనింగ్ పైన పడుతుంది, లోపల మెయిన్ పీస్ పైన పడకుండా ఉంటుందన్నమాట. సో కొంచెం స్టార్టింగ్ కుట్టు వేసేటప్పుడే మీరు సెట్ చేసుకొని దాన్ని కొంచెం జరిపి సెట్ చేసుకోవాలి. అంటే నడుము దగ్గర వరకు పట్టుకున్నాను, తర్వాత మళ్ళీ దాన్ని విడదీసి లైనింగ్ లైనింగ్ కుడుతున్నాను, తర్వాత మెయిన్ పీస్ అయితే కుట్టు ఇంకో కుట్టు అనేది వేసేస్తాను. సో ఇంతే అండి, ఫిట్టింగ్ వేసేటప్పుడు ఈ ఈ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఇంతే అనమాట. ఇంక నేను లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా కుట్టు వేసేస్తాను. ఏంటంటే ఇలా చెప్తున్నాను కదా, చిన్న చిన్నగా అంటే మనం వర్క్ డబ్బులు కొంచెం తక్కువ తీసుకున్నా కూడా ఫినిషింగ్ పర్ఫెక్షన్ ఇచ్చామనుకోండి, వాళ్ళు మళ్ళీ మళ్ళీ మన దగ్గర వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఇప్పుడు ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా కుట్టు వేసేస్తున్నానండి. అండ్ ఇంకా రెడీమేడ్ టాప్స్లో మెయిన్ ఇంకెక్కడ ప్రాబ్లం ఉంటుందంటే ఈ నడుము దగ్గర కుట్లు ఉంటాయి చూసారా, కొన్ని టాప్స్కి అసలు చాలా పెద్ద పెద్ద కుట్టు ఇచ్చేస్తాడనమాట. సో అది కస్టమర్స్ కూడా తెలియదండి, మనకు తెలిసిపోతుంది కదా, మనం చూసి వాళ్ళకి చెప్పాలి ఇక్కడ ఒక కుట్టు వేయమంటారని అడగాలి. అలా వేసినందుకు వాళ్ళకు ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చినా మనకి దానివల్ల కూడా బెనిఫిటే కదా. కానీ మెయిన్ యాక్చువల్ డబ్బుల కోసం కంటే కూడా అక్కడ ఒక స్టిచ్ వేసి ఇచ్చేస్తే వాళ్ళకి ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే మనం వాళ్ళు ఎక్కడైనా బయట వేసుకెళ్ళినప్పుడు ఆ కుట్టు అనేది విడిపోయింది అనుకోండి, బాగుండదు కదా. సో మనం ఫస్ట్ మనం చెప్పడం వల్ల వాళ్ళకి అలా కూడా సేవ్ చేసినట్టే అవుతుంది. అంటే కొంతమందికి తెలియదు, కొంచెం అలవాటైన వాళ్ళైతే వాళ్ళే చెప్తారనమాట కుట్లు వేయమని. కొంతమంది పిల్లలకి కూడా అర్థం కాదు కదా, సో మనం చెప్తే వేయమంటారు కదా, వాళ్ళు వేసిన ఒక ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రానే చెప్పండి, ఇబ్బంది లేదు. కానీ మెయిన్ డబ్బుల కోసం కంటే కూడా వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది అనేసి నేను చెప్తున్నానండి. సో ఈ విధంగా ఖచ్చితంగా మీరు ఒకసారి చెక్ చేసి కూడా వాళ్ళకి చెప్పండి. అండ్ మళ్ళీ ఈ టాప్ కుట్టడం వల్ల నాకు ఇంకో బెనిఫిట్ ఏంటి అంటే నా దగ్గర ఉన్న హ్యాంగింగ్స్ అయితే అమ్ముడయ్యాయండి. అంటే ఏంటంటే కస్టమర్ ఈ డ్రెస్ తెచ్చుకున్నప్పుడే నేను కంపల్సరీ ఇవి చెక్ చేస్తానన్నమాట, డ్రెస్సెస్కి హ్యాంగింగ్స్ ఉన్నాయా లేవా అని. ఎందుకంటే వాళ్ళు ఏదో బిజీలో కొనేస్తారు కదా, ఒక అయితే ఈ డ్రెస్కి ఒకటే హ్యాంగింగ్ ఉండే అనమాట. సో ఫస్ట్ చెప్తే ఇంకా తను వేరే హ్యాంగింగ్స్ కూడా ఏమన్నారు. సో నేను ఇక్కడ హ్యాంగింగ్స్ కూడా కుట్టేసి ఇచ్చేసాను. ఇంకా అంతే, చూస్తారు కదా, దానివల్ల నాకు ఒక బెనిఫిట్ అనే చెప్పాలండి. ఒకవేళ మీరు ఇంట్లో కుట్టుకునే టైలర్స్ అయినా సరే అండి, ఖచ్చితంగా కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ మీ దగ్గర పెట్టుకున్నారనుకోండి, ఎమర్జెన్సీకి ఖచ్చితంగా కస్టమర్స్ అయితే తీసుకుంటారు. మీకు దానివల్ల ఒక ఫైవ్ టెన్ రూపీస్ లాభం అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. అయితే వీడియో ఇక్కడ ఆపేస్తున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching. Bye.